పిల్లి చెప్పిన తీర్పు. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు తొర్రలో కాకి ఒకటి నివసిస్తూ ఉండేది. ఒకనాడది ఆహారం కోసం వెళ్ళి వచ్చేటప్పటికి చాలా ఆలస్యం అయిపోయింది. కాకి బయటకు వెళ్ళిన సమయంలో ఒక కుందేలు వచ్చి కాకి నివసించే తొర్రలో దూరి పడుకుంది. కాకి సాయంత్రం వచ్చి తానుండే తొర్రలో కుందేలు ఉండడం చూసి
ఎవరు నువ్వు? ఇది నా నివాసం. నేను లేని సమయం చూసి ఆక్రమించుకుంటున్నావా? వెంటనే వెళ్ళిపో.
అంది కోపంగా. అప్పుడా కుందేలు
ఆహా, ఈ చెరువులు, గుహలు, చెట్లు, తొర్రలు ఇవన్నీ ఏ ఒక్కరి సొత్తు కాదు, అందరికీ చెందుతాయి. ఆ సమయంలో ఎవరు నివాసముంటే వారివే అవుతాయి. ఇప్పుడు నేనున్నాను కనుక ఇది నాదే. నీవే ఇంకో చోటు వెతుక్కో, పో ఇక నుంచి
అని కసిరింది. కుందేలు మాటలకి
నా ఇంటిని ఆక్రమించి పైగా నన్నే పొమ్మంటున్నావా? ఇది అన్యాయం. నువ్వే వెళ్ళిపో, లేదా నీకు నాకు పోట్లాట తప్పదు.
మరింత కోపంగా అన్నది కాకి. అలా అవి రెండూ కాసేపు తగవలాడుకున్నాయి. చివరికి
సరే, ఎవరైనా పెద్దలను న్యాయం అడుగుదాము, వారు చెప్పినట్లు నడుచుకుందాము
అన్నది కుందేలు. అప్పుడు కాకి
సరే, అలాగే చేద్దాం. పద, ఇక్కడికి దగ్గరలో గొప్ప పండితుడు, విద్యావంతుడు, అందరికీ తీర్పులు చెప్పే ఒక పిల్లి ఉన్నది. అక్కడికి వెళ్ళి మన తగువు చెప్పి న్యాయం అడుగుదాం
అని చెప్పింది. అంతే, ఆ మాటలు వినగానే కుందేలు ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఏంటి, పిల్లి దగ్గరకు వెళ్ళి తగు తీర్చమందామా? అతి వినయము, క్రూరత్వము, దొంగతనము పిల్లి జాతి లక్షణాలు. ఎవరైనా ఎంతటి విద్యావంతులైనప్పటికీ జాతి లక్షణాలు మార్చుకోవడం అసంభవం. దుష్టులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కనుక మరలా ఒకసారి ఆలోచించు
అన్నది కుందేలు.
ఆ పిల్లి గొప్పతనం తెలియక నువ్విలా అంటున్నావు. అతడెంత బుద్ధిశాలో నీకు తెలియదు. ఈ అడవిలో ఎవరికి తగాదా వచ్చినా అతడే తీరుస్తాడు. అనవసరపు అనుమానాలు మాని నాతో రా.
అని కాకి అనడంతో చేసేది లేక సరేనని దాని వెంట బయలుదేరింది కుందేలు. కాకి కుందేలు కలిసి పిల్లి వద్దకు వెళ్లి కొంత దూరంగా నిలబడి తమ తగాదా గురించి చెప్పి న్యాయం చెప్పమని కోరాయి. పిల్లి వాటిని చూసి, అయ్యా, మీరెవరో నా వద్దకు ఎందుకు వచ్చారో నాకు తెలియదు. నాకేమైనా చెప్పదలుచుకున్నారా? నేను మునిపటి పిల్లిని కాదు, ఇప్పుడు బాగా ముసలివాడిని అయిపోయాను. నాకు కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. కనుక మీరేమి చెప్పదలుచుకున్నా నా దగ్గరగా వచ్చి చెప్పండి అన్నది నెమ్మదిగా. పిల్లి మోసకారి మాటలు నమ్మిన కాకి కుందేలు దాని దగ్గరగా వెళ్లి చెరో ప్రక్కన నిలుచుని మరొకసారి తమ తగవు సంగతి చెప్పి చెట్టు తొర్రలో ఎవరు నివాసం ఉండాలో, ఎవరు వేరే చోటకు వెళ్ళిపోవాలో చెప్పమన్నాయి.
అప్పుడు పిల్లి వాటికి న్యాయం చెప్తున్నట్లు నటిస్తూ, నాయనలారా, ఎన్నాళ్ళు జీవించినా ఎవరికైనా ఏదో ఒకనాడు మరణం తప్పదు. ఎప్పటికైనా మనకు తోడుగా వచ్చేది ధర్మం ఒక్కటే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మ మార్గం తప్పరాదు అంటూ పలు నీతి మాటలు చెప్తూ నెమ్మదిగా కాకికి కుందేలికి అతి సమీపానికి వచ్చి ఒక్కసారిగా రెండింటిని బలంగా ఒడిసి పట్టుకుని ఆహారంగా తినేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దుర్మార్గులకు ఎటువంటి పరిస్థితుల్లోనూ అధికారం ఇవ్వకూడదు. గొప్పలు పోయిన కోతి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది. ఆ నదికి యువతలి వైపున ఒక కోతి ఉండేది. దానికి గర్వం కాస్త ఎక్కువే. అందుకే మిగిలిన జంతువులు, పక్షులు వేటితోనూ కలవకుండా ఒంటరిగా ఉండేది. నదికి అవతలి వైపున ఉన్న మామిడి చెట్టు నుంచి పండ్లు తెచ్చుకుని మిగిలినవన్నీ తింటూ ఆ పండ్ల రుచి గురించి కథలు కథలుగా చెప్పుకునేవి. అయితే వేటితోనూ స్నేహం చేయకపోవడంతో రుచి చూడమని ఎవ్వరూ ఒక్క పండును కూడా ఆ కోతికి ఇవ్వలేదు. కాని ఎలాగైనా వాటిని తనివి తీరా ఆరగించాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉండేది. ఒకనాడు పడవలో తన మేకలను ఎక్కించుకుని అవతలి ఒడ్డుకు తీసుకుని వెళ్లబోతున్న కాపరిని కోతి చూసింది.
నాకు నదికి అవతలి వైపున చిన్న పని ఉన్నది. నీ మేకలతో పాటే నన్ను కూడా పడవలో అవతలి ఒడ్డుకు తీసుకెళ్ళవా
అని అడిగింది. ఎలాగూ చాలా చోటు ఉంది గనుక దానిని కూడా పడవలోకి ఎక్కించుకున్నాడు ఆ కాపరి. అలా పడవ కొంత దూరం ప్రయాణించింది. అయితే ఉన్నట్టుండి ఆకాశంలో మబ్బులు కమ్ముకోవడం, గాలులు బలంగా వీయడంతో ఆ పడవ నది మధ్యలో మునిగిపోయింది. దాంతో కాపరి, అతని మేకలు ఈదుకుంటూ వెళ్లి ప్రాణాలు కాపాడుకున్నారు. పాపం ఈతరాని కోతి మాత్రం
రక్షించండి, రక్షించండి
అంటూ అరవసాగింది. దాని అరుపులు విన్న మంచితనంగల ఓ మొసలి దగ్గరకు వచ్చి ఆ కోతిని తన వీపు మీదకి ఎక్కించుకుని తీసుకుని వెళుతూ ఇలా అడిగింది.
పడవలో వచ్చిన ఆ కాపరి మేకలు చక్కగా ఈదుకుంటూ వెళ్ళిపోతే నీవు మాత్రం రక్షించండి అంటూ అరుస్తూ దిక్కులు చూస్తున్నావు. ఏం, నీకు ఈతరాదా?
ఈత రాదని చెబితే చిన్నతనంలా ఉంటుందని భావించిన ఆ కోతి,
అదేం లేదు, నేను నీకంటే బలంగా వేగంగా ఈదుకుంటూ వెళ్ళగలను
అంది గొప్పగా.
అలాంటప్పుడు రక్షించమని ఎందుకు అరిచావు?
నేను కోతుల్లో మహారాజును. ఏ పనైనా సేవకులతో చేయించుకోవడం తరతరాలుగా మాకు అలవాటు.
అని గర్వంగా చెప్పింది. కోతి బడాయితనం మొసలికి అర్థమైంది.
ఆపదలో ఉన్నప్పుడు కూడా రాజభోగాలు కావాలంటే ఎలా?
అని మరో ప్రశ్న వేసింది. దాంతో కోతికి ఎక్కడలేని కోపం వచ్చింది.
నేను మహారాజునని ముందే చెప్పానుగా, నువ్వు సేవకుడివి. ప్రశ్నలు అడిగే అధికారం నీకు లేదు. అదే నా రాజ్యంలో ఇలా చేస్తే చాలా కఠినంగా శిక్షిస్తాను. కానీ ఇప్పుడు నువ్వు నాకు సహాయపడుతున్నావు కదా, అందుకని క్షమిస్తున్నాను.
అందా కోతి ఎగిరిపడుతూ. ఆపదలో సహాయపడిన వారిని గౌరవించాలనే కనీస సంస్కారం కూడా లేని ఆ కోతిపై మొసలికి కోపం వచ్చింది.
నేను ఈ నదిలో జీవించే వాటికి రాజునే. మంచితనం గల వాటికి మాత్రమే గౌరవం ఇస్తాం. నీలాంటి పొగరబోతులను మేము శిక్షిస్తాం.
అంది మొసలి.
నీళ్లలో ఉండేదానివి నువ్వేం శిక్షలు వేయగలవు?
అంటూ వెటకారంగా పడి పడి నవ్వింది కోతి.
అలాగా, అయితే చూడు.
అంటూ కోతిని అమాంతం మళ్లీ నీళ్లలో పడేసి తన దారిని తాను వెళ్లిపోయింది మొసలి. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం కూడా ఆ కోతిలా గొప్పలకు పోతే కష్టాలు తప్పవు. గద్ద కాకి నీతి కథ. అనగనగా ఒక అడవిలో నది ఒడ్డునే ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద జంట కాకులు నివసిస్తూ ఉండేవి. వాటిల్లో ఆడకాకి కాస్త నెమ్మదస్తురాలైతే మగకాకి మాత్రం చాలా మూర్ఖంగా ఉండేది. ఒకనాడు అందంగా హంసలా మారి నదిలో హాయిగా విహరించాలని దానికి కోరిక పుట్టింది.
వద్దు వద్దు, అది మీకు ఎంత మాత్రం మంచిది కాదు. నా మాట వినండి.
అని ఆడకాకి ఎంత చెబుతున్నా వినకుండా హంసలా రంగు మార్చుకుని నదిలో తిరగడానికి అన్ని ప్రయత్నాలు చేసింది. అందంగా హంసలా మారడం కాదు కదా, చివరికి చిక్కి శల్యమై వాటి ముందే నవ్వులు పాలైంది. నదిలో ఒక మునక వేసి తిరిగి మామూలుగా మారి వచ్చి మారు మాట్లాడకుండా ఆడకాకి పక్కనే కూర్చుంది. అలా కొంతకాలం గడిచింది. ఆ కాకులు ఉండే ప్రాంతానికి దగ్గరలోనే ఉన్న కొండ మీద గద్ద ఒకటి నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అది కొండ మీద నుంచి ఎగురుకుంటూ వచ్చి ఆ ప్రాంతంలో చాలాసేపు తిరుగుతూ ఉండేది. ఎంత దూరాన్నున్న వాటినైనా స్పష్టంగా చూడగలిగే కళ్లను బహుమతిగా పొందిన గద్ద పైనుండే తన ఎరను గుర్తించి వేగంగా ఎగురుకుంటూ వచ్చి దాన్ని ఎగరేసుకుపోయేది.
ఆ గద్ద చేసే పనులను రోజూ కాకులు గమనిస్తూ ఉండేవి.
నా ముందు ఆ గద్ద ఏమీ గొప్ప కాదు. గాలిలో ఎగరడం, తీక్షణంగా చూడడం, అమాంతం ఎత్తుకుపోవడం, అది చేసే పనులను నేను చాలా సులభంగా చేయగలను
అన్నది మగకాకి.
అదిగో మళ్ళీ అది చేసే పని అది చేస్తుంది. మనం చేసే పని మనం చేస్తాం. అంతేగాని మూర్ఖంగా ఆలోచించకు.
అన్నది ఆడకాకి. అయినా ఈసారైనా తానేంటో నిరూపించుకోవాలనుకుంది మొండికాకి. ఒకనాడు గద్ద ఆకాశంలో తిరుగుతున్నప్పుడు పొదల మధ్య నుండి కుందేలు పిల్ల బయటకు వచ్చింది. దానిని ఆకాశంలో ఉన్న గద్ద చూసింది. అది గమనించిన మగకాకి ఆడకాకి చెబుతున్నా వినిపించుకోకుండా ఆ కుందేలు పిల్ల కోసం వేగంగా ఎగురుకుంటూ వెళ్ళింది. ఇంతలోనే అంతకంటే వేగంగా వచ్చిన గద్ద ఆ కుందేలును తన్నుకుపోయింది. విచారంగా చెట్టు మీదకి వచ్చి కూర్చున్న కాకి కోపంగా ఇలా అనుకున్నది.
నా ఆహారాన్ని ఎగరేసుకుపోవడం ఏమంత గొప్పతనం కాదు. ఈసారి చెబుతాను దాని పని.
ఇక చెప్పి ప్రయోజనం లేదని ఆడకాకి మౌనంగా ఉండిపోయింది. మరునాడే కలుగులోంచి బయటకు వచ్చిన ఎలుకను కాకి చూసింది. ఇక సమయం వృధా చేయకుండా వేగంగా క్రిందకి దూసుకెళ్ళింది. అచ్చం గద్దలాగే తన గోళ్లతో ఎలుకను పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఇంతలోనే ఎలుక కాకిని చూసి తెలివిగా తప్పించుకుంది. కాకి మాత్రం తన వేగాన్ని నియంత్రించుకోలేకపోయింది. అంతే వేగంగా వెళ్లి ఢామ్మని చెట్టుకు గుద్దుకుంది
అమ్మో, చచ్చాన్రో దేవుడోయ్!
అని నొప్పితో గట్టిగా అరిచింది. అప్పుడే అక్కడికి వచ్చిన గద్ద
వేటాడడం అంత సులభం కాదు. ఇక నుండి నాలా చేయాలని ప్రయత్నించుకో. అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు.
అని చెప్పి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎప్పుడూ ఎవ్వరిని అనుకరించకూడదు. దేవుడిచ్చిన సామర్థ్యాలతో సంతోషంగా జీవించాలి.